ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలైనటువంటి యొక్క భాగాన్ని అనుసరించి ఆరంభము అంతాన్ని గురించి మనం చూస్తూ ఉన్నాం. అదే కాకుండా దానికి ఇంకొక వచనము కూడా ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం పదకొండో వచనము, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, ఎవడునూ నీ కిరీటం అపహరింపకుండా గట్టిగా పట్టుకోను, నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో, నీ కిరీటము అంతేకాదు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోమన్నాడు. గత దినాలలో మనం చూస్తూ వచ్చినాం, గట్టిగా పట్టుకున్నటువంటి వాళ్ళు, విడిచిపెట్టిన వాళ్ళు కూడా చూసినాం, విడిచిపెట్టినటువంటి వాళ్ళు చూసినాము, పట్టుకున్న వాళ్ళని చూసినాము. దాంట్లో కొంతమందిని మీకు చూపిస్తూ ఉన్నాం. యోసేపు గురించి కూడా చూసినాం, ఎట్లా పట్టుకున్నాడో. అంతేకాదు మోషే తల్లిదండ్రులు వాళ్ళు వాళ్ళు ఎటువంటి ఆధారం లేనటువంటి దినములలో వాళ్ళు విశ్వాసాన్ని పట్టుకొని మోషేను మరి కాపాడుకోగలిగినారు. దేవుడు వారి యొక్క విశ్వాసం మేరకు కాపాడినాడు. ఈ దినమున ఆ కాపాడబడినటువంటి యొక్క మోషేను గురించి కొన్ని విషయాలు నేను మీ గ్రహింపులో తీసుకుని రావాలని తలస్తున్నాం. గమనించండి గమనించండి. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగములు అనుభవించడం కంటే దేవుని పిల్లలతో దేవుని ప్రజలతో శ్రమ అనిపించటం మేలని యోచించి ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచినాడు. విశ్వాసమును బట్టి అదృ అదృశ్యమైన వాణ్ణి చూచినట్లు స్థిర బుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఆ ఐగుప్తును విడిచి పోయెను. గమనించండి, ఎవరు అంటే మోషే. మోషే పెద్దవాడైనప్పుడు, మోషే గురించి మనకు చాలా విషయాలు తెలుసు, నేను కొత్తగా చెప్పవలసిన పని లేదు. కాబట్టి మోషే విషయం ఏంది అని అంటే, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును పట్టుకున్నాడు. దేవుని బిడ్డలారా, పెద్దోళ్ళమైతా ఉన్నాము, వయసులో పెద్దోళ్ళమైతా ఉన్నాము. ఏం పట్టుకుంటున్నాం మనం? ఏం పట్టుకుంటున్నాం? ఎందుకంటే విశ్వాసముని పట్టుకున్నాడు. మన పితరులు విశ్వాసాన్ని పట్టుకున్నారు, భక్తులు విశ్వాసాన్ని పట్టుకున్నారు. అంతేకాదు మన మధ్యలో ఉన్నటువంటి యొక్క దైవజనుడు భక్త్ సింగ్ గారు దేన్ని పట్టినాడు? విశ్వాసము. విశ్వాసాన్ని ప్రూవ్ చేసినాడు, విశ్వాసాన్ని ప్రూవ్ చేసినాడు. కాబట్టి అలాంటి సహవాసంలో ఉన్నటువంటి మనం దేన్ని పట్టుకుంటున్నాము?
వారు ఎప్పుడు కూడా ధనాన్ని పట్టుకోలేదు. అందుకనే మోషే కూడా అంతే. మోషే కూడా ఏం పట్టుకోలేదంటే ధనాన్ని పట్టుకోలే. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును పట్టుకున్నాడంట. ఈ రోజుల్లో మనం కూడా పెద్దోళ్ళం అవుతున్నాం. రాను రాను వయసు పోయింది, యవనస్తులముగా ఉన్నాము. ఆ తర్వాత వయసు అయిపోయింది, పెద్దవాళ్ళం అవుతున్నాం, పెద్దవాళ్ళం అవుతున్నాం, ముసలోళ్ళం అవుతున్నాం. దేన్ని పట్టుకుంటున్నాం? ముసలోళ్ళమైన కొలది, వయసు పెద్దగా అవుతున్న కొలది దేన్ని పట్టుకుంటున్నాం? డబ్బును పట్టుకుంటున్నావా? లోకాన్ని పట్టుకుంటున్నావా? దేన్ని పట్టుకుంటున్నావు? అధికారాన్ని పట్టుకుంటున్నావా? లేక మోషేలాగా విశ్వాసాన్ని పట్టుకుంటున్నావా? భయంకర దినాలలో ఉన్నాం ప్రియులారా, విశ్వాసం కోల్పోయే దినాలలో ఉన్నాం. కాబట్టి ఏది కోల్పోతుందని దేవుని వాక్యంలో దేవుడు చెప్పినాడో ఈ విషయాన్ని మనం ఎరిగి మన విశ్వాసాన్ని మనం కాపాడు. అందుకనే మోషే విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడంట. ఒకవైపు ఐగుప్తు యొక్క ధనం ఉంది, సకల ఐశ్వర్యములు అనుభవించవచ్చు. ఐగుప్తు యొక్క అధికారం ఉన్నది, అధికారం అధికార ఐగుప్తుకు రాజు కాగలడు, రాజు కాగలడు. కాబట్టి అన్ని రకాలు సకల విద్యల ప్రవీణుడు, మంచివాడు. కాబట్టి దేవుడు పెట్టినాడు, మోషే ఏది కావాలా నీకు? ఏది కావాలి? ఐగుప్తు యొక్క ధనము కావాలన్నా, లేకుంటే క్రీస్తు విషయంలో నిందే గొప్ప భాగ్యం, దేవుని పిల్లలతోటి శ్రమ అనుభవించుకొని ఏమి లేకుండా దరిద్రునిగా ఇట్లా వెళ్తావా అని చూసినప్పుడు స్థిర బుద్ధి కలిగినటువంటి వాడై ఉండి ఏమి ఎంచుకున్నాడు అని అంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అనుకున్నప్పుడు క్రీస్తు లేడు, కానీ లేనటువంటి వాడిని విశ్వాసపూరితంగా చూసినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి పిల్లారా, భయంకరమైన దినాలలో ఉన్నాం. దేన్ని పట్టుకున్నాం మనం? మోషే చూడండి, ఈరోజు మనం చదువుతున్న మోషే గారి గురించి. ఎందుకంటే మన యొక్క పాత నిబంధన గ్రంథములో ఐదు పుస్తకములు దేవుడు మోషే ద్వారానే మనకు ఇచ్చినాడు, మనకు తెలిసింది. అంతేకాదు, ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరములు భయంకర దాస్యములో ఉన్నటువంటి వారిని విడిపించడానికి దేవుడు మోషేనే వాడుకున్నాడు, మోషేనే వాడుకు. అంతేకాదు, మోషే ఒక వాగ్దాన పూర్వక దేవుని వాగ్దానాన్ని నెరవేర్చేవాడుగా ఉన్నాడు. ఆదికాండం పదిహేనో అధ్యాయంలో దేవుడు అబ్రహాముతో చెప్పినట్లు నీ సంతానపు వారు నాలుగు వందల సంవత్సరములు ఉంటారు, ఆ తర్వాత తిరిగి సకల ఐశ్వర్యముతో నేను ఈ దేశాన్ని తీసుకుని వస్తానని చెప్పిన ఈ మాటకు మరి మోషేనే నాయకుడిగా ఉంటూ వచ్చినాడు, మనందరికి తెలుసు. కాబట్టి ఎంత గొప్ప దైవజనుడు ఈ పరిశుద్ధ గ్రంథం మనకి ఇవ్వడానికి. అంతేకాదు, నా వంటి ప్రవక్తను అన్నాడంటే యేసు ప్రభు వారి వంటి ఆ ఆధీనము ఆ యొక్క ఆ సమరూపంలోనికి తీసుకురాబడిన యొక్క వ్యక్తిగా మోషే ఉంటున్నాడు, మోషే ఉంటున్నాడు. కాబట్టి చివరి దినాలలో ఉంటున్నాం, విశ్వాసం కోల్పోయే దినాలలో ఉన్నాం. మనకు తెలుసు, మనకు కూడా పెద్దవారంగా ఉంటున్నాం. దేన్ని ఎన్నుకుంటున్నాం? ఒకప్పుడు విశ్వాసం అన్నాం, డబ్బు చూడలే, అధికారం చూడలేదు. ఇప్పుడు మోషే డబ్బును నిరాకరించినాడు, అధికారాన్ని నిరాకరించినాడు. అన్ని కూడా నిరాకరించి ఏదెత్తుకున్నాడు? శ్రమ, నింద, కష్టము, అవమానము, దేవుని పిల్లలతోటి శ్రమ. మనకు తెలుసు మోషే ఎంత బాధపడుకుంటూ వెళ్ళినాడో. ఇంకొక విషయం ఏంటంటే ఎంత గొప్ప దైవజనుడు మోషే అని అంటే దేవుని పిల్లల విషయంలో రెండు విషయాలు నేను మీకు గుర్తు చేస్తాను చూడండి. ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశమును వేగు చూడడానికి పోయినప్పుడు అక్కడ వాళ్ళందరూ చూసి అనాకీయులు, రెఫాయి లాంటి భయంకరమైన ప్రజలను చూసి వాళ్ళు చెడ్డ సమాచారం చెప్పినారు. చెడ్డ సమాచారం చెప్పి వాళ్ళ దృష్టికి మేము మిడతల్లాగానే ఉన్నామయ్యా, వాళ్ళు భయంకర రాక్షసులు లాంటి వాళ్ళని చెప్పి చెప్పినప్పుడు మోషే ఎంతో బాధపడినటువంటి వాడిగా ఉండు. అంతేకాదు యెహోషువ కాలేబులు చెప్పినారు, యెహోవా మన యందు ఆనందించిన యెడల నిశ్చయంగా దేశాన్ని స్వతంత్రించుకుంటామని చెప్పిన దినాలలో దేవుడే విసిగిపోయి అన్నాడు, ఇక లాభం లేదు, ఈ ప్రజలు నన్ను ఎంతకాలము అనుమానిస్తారు, ఎంతకాలం నమ్మకుండా ఉంటారు, కాబట్టి మోషే వీళ్ళందరినీ నేను ఒక్క దెబ్బతో చంపేసి నిన్ను బలమైన జనముగా, గొప్ప జనంగా చేస్తానన్నాడు. సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయంలో మనకి ఈ భాగం కనబడుతుంది. దానికి మోషే ఎంత చక్కని జవాబు చెప్పినాడో తెలుసా? మనమైతే ఎంత స్వార్థపరులము అంట, ఎంత స్వార్థపరులము ఉంటాం. దాన్ని ఏమన్నాడో తెలుసా? దేవుని బిడ్డలారా గమనించండి. అట్లా రెండు సందర్భాల్లో రాయబడి ఉంది. నిర్గమకాండము ముప్పై రెండు అధ్యాయంలో కూడా వారు విగ్రహాలు చేసినప్పుడు వీళ్ళందరినీ నేను నాశనం చేస్తానని చెప్పేసి దేవుడు చెప్పినాడు. చెప్తే ఏం చేయలేదు, ఎట్టి పరిస్థితుల్లో తాను ఒప్పుకోలేదు. ఓ చక్కని మాటను అవ దేవుడు దేవుడితో మాట్లాడినటువంటి సందర్భము ఈ మాటలో మనకు కనబడుతుంది. దయచేసి గమనించండి. ఎందుకనంటే దేవుడు ఎంత గొప్ప దేవుని యొక్క దేవునికే మరి జవాబు చెప్పినటువంటి వారుగా ఉంటున్నారు, జవాబు చెప్పినట్టుగా వారుగా ఉంటున్నారు. అందుకొరకనే ఈ మాటను బట్టి మనము ఈ సత్యాన్ని ఎరగగలము ఎరగలం ప్రజలను అలక్ష్యం చేసి ఎంతలకు గమనించండి. నేను చదువుతున్నాను పద్నాలుగో అధ్యాయంలో పదకొండవ వచనం. ఎన్ యెహోవా ఎన్నాళ్ళ వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యం చేయుదురు? ఎన్నాళ్ళ వరకు నేను వారి మధ్యన చేసిన సూచక్రియలు చూసి నమ్మకయుందురు? నేను వారికి స్వాస్థ్యము నీయక తెగులు చేత వారిని హతం చేసి ఈ జనము కంటే మహాబలము గల గొప్ప జనము నీ వల్ల పుట్టించదని చెప్పగా మోషే యెహోవా తిట్టాను, అలాగైతే ఐగుప్తులు దాన్ని గూర్చి విందురు, నీవు నీ బలము నీవు నీ బలము చేత ఈ జనమును ఐగుప్తులో నుండి రప్పించితివి కదా, వీరు ఈ దేశంలో ఈ దేశవాసులతో ఈ సంగతి చెప్పియుందురు. యెహోవా నీవు అను ఈ ప్రజల మధ్య నున్నావనియు, యెహోవాను నీ నీవు ముఖాముఖిగా కనబడిన వాడవనియు, నీ మేఘము వారి మీద నిలుచున్నదనియు, నీవు పగలు మేఘస్తంభంలోను రాత్రి అగ్నిస్తంభంలోను వారి ముందర నడుచున్నావనియు వారు విని ఉన్నారు కదా. కాబట్టి నీ ఒక్క దెబ్బతో ఈ జనము చంపిన యెడల నీ కీర్తిని గూర్చి వినిన జనములు ప్రమాణపూర్వకంగా తాను ఈ జనులకిచ్చిన దేశమందు వారిని చేర్చలేక శక్తి లేక యెహోవా వారిని అరణ్యములో సంహరించినని చెప్పుకొందురు. యెహోవా దీర్ఘశాంతుడును కృపాతిశయుడును దోషమును అతిక్రమను పరిహరించువాడును అపరాధిని నిరపరాధిగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి తెచ్చువాడనై ఉన్నావని చెప్పిన మాట చొప్పున నా ప్రభు యొక్క బలము ఘనపరచుబడునుగాక. ఏ మాట మాట్లాడిన చూడండి. ఐగుప్తు నుండి వచ్చినది మొదలుకొని ఈ దినం వరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరి పరిహరించినట్లు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించమని యెహోవాతో మనవి చేయగా యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను. ఎంత నిస్వార్థపరుడు దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఉన్నాము సంఘంలో సేవకులమైన, పెద్దలమైన, పరిచారకులమైన, విశ్వాసులమైన ఇలాంటి అనుభవం కలిగి ఉంటున్నామా? నష్టం అంటే నష్టమే కాదు, ఐగుప్తు ధనమే కాదు అనుకుంటాం మనం కూడా. ఐగుప్తు ధనాన్ని, ఐగుప్తు అధికారాన్ని, ఐగుప్తు రాజ్యాన్ని, సుఖభోగాలను వదిలి వద్దనుకున్నాడు. దేవుని పిల్లలతో శ్రమ అనుకున్నాడు. కానీ తన గురించి తాను ఎప్పుడు కూడా మాట్లాడలేదు. చివరికి ఇప్పుడు ఏమన్నాడు ఇక్కడ? అందరిని చంపి నిన్ను ఒక గొప్ప జనంగా చేస్తానంటే చేయమనలే. మనమైతే అంటాం అందరు పోయినా పర్వాలేదు, నేను నా కుటుంబం ఉంటే చాలని చెప్పేసి చెప్పుకునే స్వార్థపరమైన వాళ్ళుగా ఉన్నాం. మోషే ఎంత మంచి మాట చెప్పినాడు చూడండి, ఎంత నిస్వార్థపరుడు, దేవుని పిల్లలతో శ్రమ అనుభవించినటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఒక పర్యాయం కూడా ఈ మాట ఇదే విధంగా చెప్పబడి ఉంటుంది. ముప్పై రెండో అధ్యాయంలో కూడా, నిర్గమకాండము ముప్పై రెండులో కూడా గొప్ప విగ్రహాలను చేసినారు. చేసినటువంటి యొక్క సందర్భాన్ని బట్టి వాళ్ళను ఒక్క దెబ్బతోటి అక్కడ కూడా అంటాడు చంపేస్తానని చెప్పి చెప్పినప్పుడు మరలా మోషనే అడ్డుపడతాడు, మోషనే అడ్డుపడతాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలముగా మనం దేన్ని పట్టుకున్నాం, దేన్ని పట్టుకుంటున్నాం? అందుకనే మోషే విశ్వాసాన్ని పట్టుకున్నాడు, ధనమును పట్టుకోలేదు. అధికారం కొరకు కాదు. ఈ దినాలలో ఎట్లా ఉన్నామంటే ఎవ్వరు చూసినా కూడా డబ్బు కావాలి, ధనము ధనం ధనము కోసం మోసం చేస్తున్నారు, ధనము కోసము అబద్ధాలు. ఏ మన సహవాసములో ఏది నిరాకరించినామో, ఏది పట్టుకున్నామో ఈ దినాల్లో దానికి భిన్నంగా వెళ్తున్నాం. దేవుని దాసుడు మనకు తెలుసు, ఆయన ఎప్పుడు కూడా డబ్బును పట్టుకున్నోడు కాదు, డబ్బు కావాలన్నోడు కాదు, డబ్బు అడిగినోడు కాదు, డబ్బు గురించి మాట్లాడినోడు కాదు. ఈ రోజుల్లో ఏమొచ్చింది? ఆ దినాల దైవజనుడు ఏమన్నాడు? విశ్వాసము, విశ్వాసం, విశ్వాసం అని ప్రూవ్ చేసినాడు, ప్రూవ్ చేసినాడు. దానిలో మనం అందరం వచ్చినటువంటి వాళ్ళమే, వెళ్ళినటువంటి వాళ్ళమే. ఆ విశ్వాసం కోల్పోయినా ఇప్పుడు డబ్బు, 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 ఎక్కడ చూసినా డబ్బు, విశ్వాసం లేదు. విశ్వాసం పని చేద్దామంటే విశ్వాసం లేదు. కాబట్టి మోషే విశ్వాసాన్ని మనం చూస్తూ వచ్చినాం, ఎంతగా కనబరచబడ్డాడో. అంతేకాదు తన అధికారాన్ని కోరుకోలేదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కడు అధికారం కావాలి. నాకు ఏ అధికారం ఇస్తుంది చెప్పు, అధికారం ఇస్తావు. అధికారం కొరకే పనిచేసే వాళ్ళు ఉన్నారని చెప్పగలము మనం, చెప్పగలము. అందుకనే మోషే అధికారాన్ని గురించి కాదు. అంతేకాదు తనకు అవకాశం వచ్చింది, రెండు సార్లు తనకు అవకాశం వచ్చింది. ఎందుకంటే వీళ్ళందరూ వీళ్ళు చేసే తిరుగుబాటును బట్టి వీళ్ళందరినీ నాశనం చేసి నిన్నే గొప్ప జనంగా చేస్తానంటే చేయమనలే.
ఇలాంటి తీర్మానం కలిగి ఉన్నామా? దేన్ని పట్టుకున్నాం? అందుకనే తను స్థిర బుద్ధి కలిగినటువంటి వాడై ఏదైతే పొందబోతున్నాడో దాన్ని చూసినాడు కానీ దీన్ని చూడలే. ప్రియమైన వార్లారా, ఈ వాక్యాన్ని అనేటువంటి మనము మోషే విశ్వాసాన్ని పట్టుకున్నాడు, లోకం విషయం పట్టుకోలేదు, చివరి వరకు నిలబడినాడు. గొప్ప మాదిరికరంగా మనకున్నటువంటి దైవజనుడిగా ఉన్నాడు. విశ్వాసం కోల్పోయే దినాలలో ఉన్నాం కాబట్టి విశ్వాసాన్ని పట్టుకుందాం. మనం మనం కూడా విశ్వాసం పట్టుకుందాం. మోషే విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనం కంటే, ఐగుప్తు యొక్క రాజరికం కంటే ఎట్లా వదులుకున్నాడో మనం కూడా మన పౌరత్వం, దేవుని దాసుడు పౌలు చెప్తాడు, మన పౌరత్వం పరలోకంలో ఉందన్నాడు. పరలోకం కాబట్టి ఆ పరలోకం యొక్క పౌరత్వం కొరకు ఇక్కడంతా కూడా త్యాగం చేసుకొని, త్యాగం చే- మోషే అన్ని నష్టం చేసుకున్నాడు. ఈ రెండు మన మధ్యలో ఉన్నాయి. నీ ముందు కానీ నా ముందు కానీ రెండు ఉన్నాయి. ఐగుప్తు యొక్క సుఖభోగాలు, రాజరికము, అధికారము ఇవి కావాలా? దేవుని పిల్లలతో కష్టము, శ్రమ అనుభవించి పరలోక రాజ్యము యుగ యుగాలు ఉన్నట్టు యొక్క నిత్య రాజ్యం కావాలా? ఈ రెండు మన ముందున్నాయి. మోషే ఈ రెండిటి ముందు పెట్టినాడు. దేవుడు ఏది కావాలని కంటే నిత్యత్వం కొరకు కోరుకున్నాడు. నీవు నేను ఏది కోరుకుంటున్నామో మన చేతిలో ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ఎరిగి నిత్యత్వం కొరకు మోషేలాగా విశ్వాసాన్ని పట్టుకొని దేని కొరకైతే మనము రక్షించబడి దేవుని పనికొచ్చినామో ఆ యొక్క దేవుని రాజ్యం కొరకు మనం జీవిస్తాం. ఆ రీతిగా మనందరికీ ప్రభు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగా దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మిక సహవాసం చేరిన మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రభునందు మీ అందరికీ వందనాలు.